Hello friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి తమ్లైన్లో చూసారు కదా ఫ్రెండ్స్, మా విలేజ్లో వినాయకుని దగ్గర ఈరోజు కుంకుమ పూజ జరుపుకుంటున్నాం. సో అందుకని చెప్పి అసలు అనుకోకుండా చేసుకుంటున్నాం అన్నమాట. సో ప్రసాదం చేసిన అన్నమాట, బెల్లన్నం. ఇప్పుడు చాలా అంటే చాలా తొందరగా ఈ సామాను అక్కడికి కావాల్సిన అన్నీ చదురుకున్న ఫ్రెండ్స్. చదురుకొని అప్పటికే ఇక అందరు వస్తున్నారని చెప్తే ఆగమాగం మంగళారతి అయితే ముట్టించుకొని తీసుకెళ్తున్నా అన్నమాట. ఇప్పుడు చూసారు కదా, ఫైనల్గా మంగళారతి అయితే ముట్టించుకొని మంచిగా మొక్కుకొని తీసుకెళ్తున్నా అన్నమాట. అయితే అసలు అనుకోలేదు అన్నమాట ఎవ్వరం. నెక్స్ట్ డే అంటే ముందు రోజే చెప్పారు అన్నమాట కుంకుమ పూజ చేస్తారని చెప్పి. ఎవరెవరినైనా అడిగితే మొత్తం మొత్తం పదిహేను పదిహేడు మంది అయినామన్నమాట. సో ఇక్కడ దాకా మేము వచ్చే వరకు ఆల్రెడీ చాలామంది వచ్చి కలశం అవన్నీ సెట్ చేసుకొని ఉన్నారన్నమాట. కొంచెం లేట్ అయింది, అంటే వినాయకుడి గుడి దగ్గరనే మా ఇల్లు ఉన్నా సుత మేము లేట్ అయిందన్నమాట. అసలు చూసుకోలేదు, ఇంట్లో అన్నీ చదురుకుంటూనే ఉన్నాం. ఫైనల్గా మేము వచ్చి ఆగమాగం చదురుకుంటున్నాం అన్నమాట. కలశం పెట్టుకోవడం, బియ్యం పోయడం, కంకణాలు ఇవన్నీ ఆల్రెడీ వాళ్ళు పెట్టుకున్నారు. ఇక మేము కూడా మాకు చెప్తా అంటే మేమైతే అన్నీ సెట్ చేసుకున్నాం అన్నమాట. అప్పటికి అయ్యగారు రాలేదు. అయ్యగారు వచ్చే వరకు ఇవన్నీ అయితే రెడీ చేయాలి, ఎందుకంటే ఒకే రోజు మా విలేజ్లో మూడు వినాయకుల దగ్గర కుంకుమ పూజ జరుగుతుంది. సో అందుకని చెప్పి కొంచెం మనకు తెలిసిన విధంగా చూసారు కదా, కలశం పెట్టి మామిడాకులు పెట్టి బియ్యం పోసి అక్షంతలు కలుపుకొని మళ్ళీ జాకెట్ పీసు కొబ్బరికాయ మీద పెట్టి గాజులు వేసి పువ్వులు వేసి వస్త్రం వేసి అన్నీ సెట్ చేసి అయితే పెట్టుకున్నాం అన్నమాట. సో ఇక ఒక అయ్యగారు వస్తే గౌరమ్మని చేసుకొని పూజ చేయాలి. చూసారు కదా, మేమందరం అన్నీ సెట్ చేసుకొని కూర్చున్నాం. ఇక అయ్యగారు అయితే వచ్చిండు అన్నమాట. ఫైనల్గా వచ్చిన తర్వాత పూజను అయితే స్టార్ట్ చేసిండు. మొత్తం పూజా విధానం మీతో షేర్ చేసిన కంపల్సరీ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్.
నమః ఓం పద్మనాభాయ నమః ఓం శుచే నమః ఓం స్వాహాయ నమః ఓం స్వదాయ నమః ఓం సుధాయ నమః ఓం ధన్యాయ నమః ఓం హిరణ్యాయ నమః ఓం లక్ష్మీ నమః ఓం నిత్యముక్తే నమః ఓం శోభాయ నమః ఓం ఆదిత్య నమః ఓం దివ్యాయ నమః ఓం దీప్తాయ నమః ఓం రమాయ నమః ఓం వసుధాయ నమః వసుధాయ నమః కమలాయ నమః కాంతాయ నమః కళాబ్జ నమః శ్రీపోద నమః కృష్ణ నమః ఉచ్య నమః అగర నమః హరివల్లభ నమః అపోష నమః. పెట్టుకోండి. ధనధాన్య సమృద్ధ సకండ లక్ష్మీ అనుగ్రహ ప్రాప్త సర్వేషాం దేవత నమః సర్వమంగళ మాంగళ్య శివే శరణ్య త్ర్యంబక దేవి నారాయణ మోహిరణ్య గర్భ గర్భస్థం శాంతి అత్వా పెట్టి పూజ తెలుసు కదా, చేస్తున్నారా అందరూ? గౌరీ దేవత నమః. ధ్యాన నమస్కారం కరిష్యే ఆపదాం వర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరాం భూయో వినమామి మహాదానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి కుంకుమాపతం చూర్ణం పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. సప్తమ దిన మధ్యాహ్న సమయేన కుంకుమార్చన పూజాం కరిష్యేత్. సర్వేపి మహాజన మహోత్కృష్ట బ్రహ్మ కర్మ సమారభ యజమాన్యస్య గోత్రోద్భవస్య యజమాన్యస్య సర్వ లెక్క పెట్టుకుంటా గౌరమ్మ మీద దండం పెట్టుకోండి. లెక్క పెట్టుకుంటా ఒక్కొక్కటి కొంచెం ఆగినాక ఒక ఐదు ఒక రెండు నిమిషాలు గ్యాప్ ఇచ్చుకుంటా రెండు తొమ్మిది సార్లు వేయండి అక్కడ. రవి దేవతా బ్రహ్మ సూర్యార్చ సంప్రాప్తే జపా పుష్ప సంకాశం కాశ్యపయం మహాదితిం తవోరిం సర్వపాపాగ్రం సర్వస్వ దివాకరం రవి. ఓం హ్రాం హ్రీం హ్రాం పోయండి ఇట్లా. ఇష్ట కామ్యార్థ మనోవాంఛాన ఫలసిద్ధిరస్తు అఖండ లక్ష్మీ అనుగ్రహ ప్రాప్తిరస్తు నిరంతరం సర్వదయా సార్ధ శాంతిమయవైత బ్రాహ్మణ మహా గణపతి పూజా సంప్రోక్ష గౌరీ దేవతాభ్యో నమః. వాహన శంకరా అందుకున రావయ్య మంగళ పురహరా ఏలిశూలం బట్టి లోకాలేలు దొర నీవేనయా ఈలగా మమ్మేలగా రాజాల వా కరుణామయా ఎందుకయ్యా జాగు సేతువు నందివాహన శంకరా అందుకొన రావయ్య మంగళహారతిది జోపురవరా. మంగళ నీరాజనం సమర్పయామి ధూపమాఘ్రాపయామి. కళ్ళ కట్టుకోండి. ధూపమాఘ్రాపయామి దీపం దర్శయామి ఇష్టకామ్యార్థ అమ్మాయి ఇంకా పెట్టుకోవాలి. అమ్మాయి అదొకటి మంగళారతి.
అమ్ములు కట్టెన శ్రీరాముల కంకణాలు. మంగళ మంగళం హారతి జయ మంగళ మంగళం హారతి జయ మంగళ మంగళం. పాడరాదులే. నీళ్ళు చీరే గట్టి నిలువెత్తు బంగారం సొమ్ము పెట్టి.
మైకే రాదు లక్కకు.
పాపకర్మాణం పాపాత్మాం పాపసంభవాన్ పాహిమాం కృపయా దేవ శరణాగతో అన్యథా శరణం మాస్తి త్వమేవ శరణం తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర రక్ష రక్ష విఘ్నేశ్వర దేవత మా సిద్ధిన.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా లాస్ట్లో అయ్యగారు అయితే కంకణం కడుతున్నారు అందరికీ. అయితే ఇక్కడ జోక్ జరిగింది ఏంటిదంటే, అందరం మేము ఒక మామిడాకు వైట్ దారంతో కట్టుకపోయినాం అన్నమాట. అక్కడ పోయినాక అందరూ మెరూన్ కలర్ దారం ఉండదు ఇచ్చిరన్నమాట. సో ఆ దారం చూడండి, మీకు చూస్తేనే అర్థమైతే వీడియోలో. అప్పటికప్పుడే అయ్యగారు వస్తాండు, అయ్యగారు ఒకరికి కడతాండు, మళ్ళీ ఇంకొకరు ఆ దా కంకణం అయితే ప్రిపేర్ చేసుకుంటాం అన్నమాట. ఆ దారం మనిషికి ఇంత కట్ చేసుకొని ఇక్కడ చాలా జోక్ అనిపించింది. ఎందుకంటే నేనైతే ఫస్ట్ టైం కుంకుమ పూజ చేయడం. ఫస్ట్ దుర్గామాత అప్పుడైతే చేసిర్రు కానీ నేనైతే అప్పుడు లేనన్నమాట. ఇక ఎప్పుడైనా దసరా హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, సో అందుకని చెప్పి అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా. ఇప్పుడైతే ఇది ఫస్ట్ టైము. సో అందుకని చెప్పి కొంచెం కొంచెము అది కూడా లిస్ట్ లేదు, ఒకరి ద్వారా ఒకరం ఏమేమి తీసుకోవాలని తెలుసుకొని మరీ తీసుకొచ్చుకున్నాం అన్నమాట. అంత ప్రాపర్గా ఇవే కావాలని అయితే ఏం తెలియదు. సో అందుకని చెప్పి ఇక్కడ ఈ కంకణాలు అయితే దారం తీసుకొచ్చే పట్టుకే మేము అందరం షేర్ చేసుకొని అప్పటికప్పుడే మా మామిడాకు మళ్ళీ చామంతి పువ్వు కట్టుకొని పెట్టుకున్నాం అన్నమాట. ఒక్కరికి అయ్యగారు కడతానంటే నెక్స్ట్ వాళ్ళు అది ముడేసుకుంటూ ఉండడమే, ఇట్లా జరిగిందన్నమాట ఈ కంకణాలు అయితే. సో ఫైనల్గా అందరికైతే ఈ దారం అందింది, కాకపోతే కొంచెం పొడుగులో కొంచెం పొట్టిగా అందింది అన్నమాట. సో అందుకని చెప్పి ఈ దారం అయితే ఇక చూసారు కదా మీరు, పక్క వాళ్ళు అల్లుకుంటూనే ఉన్నారు, నేను కూడా అయ్యగారు వచ్చే వరకు ముడేసుకుంటూనే ఉన్నా అన్నమాట. సో ముందు వేసుకున్న వాళ్ళకు అది ప్లస్ అయిందన్నమాట. సో అందుకని చెప్పి ఇక్కడ కంకణాలు కట్టి అక్షంతలు అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. చూసారు కదా, లాస్ట్ అండ్ ఫైనల్కి అయితే వచ్చేసింది అన్నమాట పూజ. ఇక కొబ్బరికాయలు అయితే కొట్టాలి ఫ్రెండ్స్. మీ విలేజ్లో కూడా వినాయకుడిని పండుగప్పుడు కుంకుమ పూజ జరుపుకుంటారో లేదో వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కుంకుమ పూజ మా విలేజ్లో ఇట్లా జరుపుకున్నాం అన్నమాట. మేము తీసుకుపోయిన సామాన్ ఏంటిదంటే కొబ్బరికాయలు రెండు, ఒకటి జాకెట్ పీసు, కొన్ని బియ్యం, విడి పూలు, పసుపు, కుంకుమ, గంధం, చక్కెర, వస్త్రం, ఇంకా తమలపాకులు, కుడుక, పోక, ఖర్జూర, కొన్ని చిల్లర పైసలు, ఇవన్నీ తీసుకెళ్ళాం అన్నమాట. మాకు తెలిసిన పర్పస్గా ఇవన్నీ తీసుకెళ్ళాం. ఆల్మోస్ట్ అక్కడికే నూనె, మళ్ళీ మంగళహారతి, సో ఇవన్నీ తీసుకెళ్ళాలని ముందు ముందు రోజే మాకు తెలిసింది. ఆ రోజే మేమైతే ప్రిపేర్ చేసుకున్నాం అన్నమాట. చేసుకొని మరి కొత్త చీర అవసరం లేదు, ఒక ఒక్కసారి కట్టుకున్నది అయితే ఏం కాదు, హోమం కాలితే కొత్త చీర కావాలన్నారు. సో అందుకని చెప్పి ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళు కొత్తవి కట్టుకోవచ్చు, లేని వాళ్ళు ఒకసారి కట్టుకొని నాన్ వెజ్ తిననప్పుడు కట్టుకొని ఉంటాం కదా, అవి కూడా కట్టుకోవచ్చు అని అన్నారు. సో అందుకని చెప్పి నేనైతే ఆల్రెడీ ఒకసారి కట్టుకున్న చీరను అయితే కట్టుకున్నాను అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా కుంకుమ పూజలో లాస్ట్కి కంకణాలు అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే హారతి ఇవ్వడం జరిగింది. మేము తీసుకొచ్చినాం కర్పూర బిళ్ళలు మనిషికి రెండు, ఆ చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్పలో వేసుకుంటా తీసుకున్నాం అన్నమాట మంగళహారతి. సో ఇట్లా జరిగింది. మేమైతే ఇక అందరం ప్రసాదాలు కూడా తీసుకొచ్చినాం. నేనైతే బెల్లన్నం తీసుకుపోయాను అన్నమాట. హారతి ఇచ్చుడు అయిపోయిన తర్వాత కొబ్బరికాయలైనా కొట్టిన తర్వాత ప్రసాదాలు అయితే అక్కడ పెట్టి అందరం పంచుకొని తిన్నాం. ఆ పంచుకునే వీడియో లేదన్నమాట, ఎవరి దగ్గర తీయలేదు. సో అందరూ అందరి ప్రసాదాలు పంచుకున్న తర్వాత అందరం అక్కడనే కూర్చొని తిని మళ్ళీ నెక్స్ట్ మా విలేజ్లోనే ఈ మూడు విగ్రహాల దగ్గర కుంకుమ పూజ జరిగిందని చెప్పిన కదా, ఒక్క విగ్రహాల దగ్గరనైతే అన్నదానం జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా, లాస్ట్లో అయ్యగారికి దక్షిణ ఇచ్చి కాళ్ళు అయితే మొక్కుతున్నాం. ఈ మొక్కిన తర్వాత మేము అందరం అనుకున్నది ఏంటంటే అన్నదానం దగ్గరికి వెళ్దాం అందరం అని చెప్పి అనుకున్నాం అన్నమాట. సో అందుకని చెప్పి ఇక్కడ ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ప్రసాదాలు తిన్న తర్వాత ఇప్పుడు మేము పూజ చేసిన కలశం గిన్నె ఉంటుంది కదా, అది ఇంట్లో పెట్టుకొని మంగళహారతి గిన్నె అన్నీ ఇంట్లో పెట్టుకొని మళ్ళీ అందరం కలిసి అన్నదానం దగ్గరికి వెళ్దామని చెప్పి అనుకున్నాం. సో అట్లనే ఈ కలశాలన్నీ తీసుకెళ్ళి ఇంట్లో పెట్టి అన్న దగ్గర అన్నదానం దగ్గరికి అయితే వెళ్ళినాం అన్నమాట. అసలు ఫస్ట్ టైము ఎప్పుడైనా మా వాడలోనే అన్నదానం జరిగేది, అక్కడికి వెళ్ళేదన్నమాట. ఇది ఈసారి ఫస్ట్ టైం వేరే వాడకు కూడా వెళ్ళినాం. సో ఫైనల్గా చూసారు కదా, అందరూ అయితే కలశాలు అయితే తీసుకెళ్తున్నారు. మంగళహారతికి కొన్ని వస్తువులు ఉన్నాయి కానీ అన్నీ ఒకసారి తీసుకుపోలేం కదా. సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే కలశం గౌరమ్మని అయితే ఇంటికి తీసుకెళ్ళి కలశం మీద చెంబు ఉంటుంది కదా, అదే కలశం మీద కొబ్బరికాయ బ్లౌజ్ పీస్లో కట్టి ఇంట్లో కట్టుకోమన్నాడు అయ్యగారు. ఇంకొకటి గౌరమ్మ ఉంటుంది కదా, అది ఫేస్కి పెట్టుకోవాలి. ఇంకోటి ఆ బియ్యం ఉంటాయి కదా, ఆ పువ్వులు బియ్యం, ఒక బియ్యం అయితే వండుకోవాలన్నమాట నాన్ వెజ్ లేనప్పుడు. సో ఇవన్నీ చెప్పిండు అనమాట. అందుకని చెప్పి ఇక మేమైతే గాజులు ఉంటాయి కదా, గాజులు గిన చేతికి వేసుకోమన్నాడు అనమాట. అప్పుడు అర డజన్ కొత్త గాజులు. సో ఫైనల్గా ఒకరం వెనక ఒకరం ఇంటికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా కుంకుమ పూజ మా విలేజ్లో ఇట్లా జరిగింది. మీ విలేజ్లో ఎట్లా జరిగిందో వీడియో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.